కాకినాడ జిల్లా తునిలో రాజకీయం రోజురోజుకు వేడెక్కుతోంది. కొద్దిసేపటి క్రితం మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధారాణి మీడియా సమావేశం పెట్టి తెలుగుదేశాన్ని తూర్పారబెట్టారు. తన చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. కేవలం అధికార దాహంతోనే తెలుగుదేశం అక్రమాలకు పాల్పడుతోందని ఆరోపించి రాజీనామా పత్రాన్ని మున్సిపల్ కమిషనర్కు అందజేశారు. ఆ ఎపిసోడ్ ముగిసిన గంటలోనే టీడీపీ తెరపైకి వచ్చింది. టీడీపీకి చెందిన మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనిగంటి సత్యనారాయణ, శోభారాణి, గవర కార్పొరేషన్ డైరెక్టర్ గణేష్ తదితరులు వైసీపీకి కౌంటర్ ఇచ్చారు. చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ పదవులు దక్కవన్న భయంతోనే రాజీనామా చేసి టీడీపీపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. కానీ జనసేన, బీజేపీ ఈ యుద్ధానికి దూరంగా ఉన్నాయన్నారు.
నుంచి దూరంగా తరలించారు కాబట్టి ఈరోజు ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరపమన్నా సరే మీరు మీకు భయపడి మీ దగ్గర ఉన్న కౌన్సిల్ మీకు చేతులు ఎత్తరు, మీకు ఓట్లు వేయరని భయంతో వాళ్ళ కౌన్సిలర్లు తీసుకురాలేదు. ఈ రోజు మీరు రాజీనామా చేయడానికి కారణం మీ డొల్లతనం బయటపడ్డది కదా. మరీ ముఖ్యంగా మీరు చెప్తున్నారు, మొన్న మీటింగ్ కోణాల్లోని చాలా అంశాలు మేము రిజెక్ట్ చేసాం, అవన్నీ ఎప్పుడో 2018లో చేసిన అంశాలు అని చెప్తున్నారు. 2018 కాదు, 2012లో చేసినా 20 చేసినా ఆ బిల్లు అవ్వకపోతే మనం దాన్ని ఆమోదించడానికి మనకు ఉంది అర్హత. మీరు చైర్మన్గా ఉన్నారు, ఒక సబ్జెక్టు మీ దగ్గర తెచ్చారనుకోండి, ఆ సబ్జెక్టు దాని తర్వాత కన్సల్టింగ్ ఆఫీసర్ని పిలిచి ఆ ఫైల్ తీసుకొచ్చి ఆ ఫైల్స్ అంతా చెక్ చేయాలి. మీరు చెక్ చేసి అది కరెక్ట్గా ఉంటే మీటింగ్ తీసుకురావాలి. కరెక్ట్గా లేదనుకోండి, ఈ సబ్జెక్ట్ నేను రిజెక్ట్ చేస్తున్నానన్న పవర్ మీకు ఉంది. మరి అవన్నీ రిజెక్ట్ చేయకుండా మీరు ఏజెండాకి తీసుకొచ్చి కౌన్సిలర్లు తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఏమో వెనక్కి రిజెక్ట్ చేశారంటే కారణం ఏంటి? ఆ అంశం తాలూకు కాంట్రాక్టరు మీకు ఏమన్నా ఇస్తానని వెనక్కి డబ్బులు ఇస్తానని ఇవ్వడం మానేస్తే మీరు రిజెక్ట్ చేశారా? పైపచ్చికేమో గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అంశాలు పెట్టారని అంటున్నారు. కౌన్సిల్ మీటింగ్ 3 రోజుల ముందు, 4 రోజుల ముందు ఏజెండా చైర్మన్ గారి దగ్గర తీసుకొస్తారు. చైర్మన్ గారు ప్రతి అంశం, ప్రతి సబ్జెక్టు చదువుకుని ఈ సబ్జెక్ట్ ఏంటి, ఈ సబ్జెక్ట్ ఏంటి అన్ని చూసుకుని అవన్నీ కరెక్ట్ అయితేనే సైన్ చేసి ఇవన్నీ కౌన్సిల్ సభ్యులకి ఎజెండా ఫార్వర్డ్ చేస్తారు. మరి మీరు ముందు అన్ని ఒప్పుకుని అన్ని తీసుకుని కౌన్సిల్ మీటింగ్ తీసుకొచ్చి కౌన్సిల్ మీటింగ్ లో రిజెక్ట్ చేశారంటే కాంట్రాక్టర్లు మీకు డబ్బు ఇవ్వలేదని మీరు రిజెక్ట్ చేశారని అనుకోవాలి మేము. ఈ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకంటే సబ్జెక్టుల గురించి చెప్పాలి కాబట్టి మీరు చెప్పారు కాబట్టి మేము అసలు విషయం చెప్పాల్సి వస్తుంది సబ్జెక్టు. ఎందుకంటే ఎజెండా, మెయిన్ ఎజెండా పవర్ chairman గారికి. చైర్మన్ గారికి ఇష్టం లేదా ఆ సబ్జెక్ట్ మీటింగ్కి రాదు. అలాంటి మీటింగ్ తీసుకొచ్చి మీటింగ్ తీసిన తర్వాత ఆమోదించే టైంలో దాన్ని రిజెక్ట్ చేస్తున్నా అంటే కారణం మీకు అందవలసిన అందలేదని. అది ఎల్ఐసి దగ్గర గోడ కట్టేశారు, ఆ గోడకు ఇప్పుడు బిల్లు పెట్టారని ఆ ఫైల్ తీపించండి. అది అందులో ఏమన్నా ద్వంద్వత ఉన్నదనుకో ఎంక్వైరీ పెట్టించండి. ఎవరు కిడ్నాప్ చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవన్నీ అబండాలు ఇవన్నీ కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాలు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. యనమల దివ్య మేడం గారు, యనమల రామకృష్ణ గారు కూడా తుని యొక్క శాంతి భద్రత నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున కానీ ఏమైనా అబండాలు చబండాలు పేరు చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. చైర్మన్ కూడా రేపు పొద్దున వాళ్ళే కైవసం చేసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ రోజు మీరు రాజీనామా చేయడం జరిగిందని ప్రజలకు అర్థమవుతుంది.
తుని పట్టణంలో మేడం గారికి 15,000 మెజార్టీ వచ్చిన తుని పట్టణమే ఇంచుమించు 6,000గా పైగా మనకి మెజార్టీ ఇచ్చారు అంటే తుని పట్టణ ప్రజలు మార్పు కావాలని అనుకున్నారు. ఆ మార్పు కావాలనే ఉద్దేశంతో కౌన్సిలర్స్ అటువైపు ఉన్నా తెలుగుదేశం కూటమిలో మనం వెళ్దాము ఉద్దేశంలోకి రావడం జరిగింది. మరి ఈ రోజు మిగిలిన వాళ్ళు కూడా ఎక్కడ వెళ్ళిపోతారేమో, మనకి ఎవరు ఉండరు, అవమానంగా ఉంటుంది, 30 మందిని గెలిపించుకున్నాం కానీ ఈ రోజు అందరూ 30 మంది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారన్న ఆలోచనతోటే ముందుగా వాళ్ళే రిజైన్ చేసేసుకుని ఈరోజు మన మీద బురద జల్లడానికి చూస్తున్నారు. కౌన్సిల్స్ వాళ్ళ వైపు ఉన్నా మనకి సపోర్ట్ చేశారు అనే ఉద్దేశంతో కొన్ని రోజుల క్రితం వైస్ చైర్మన్ ఎన్నిక మీరు అందరూ చూసే ఉంటారు. ఎవరు పరుగు పెట్టించలేదు, ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఎవరు ఏం చేయలేదు. పోలీసులు వచ్చారు, పోలీసులు సహకరించారు, అందరూ దూరంగానే ఉన్నారు. మమ్మల్ని పరుగు పెట్టించారన్నారు, గర్భిణీ స్త్రీని ఇబ్బంది పెట్టామన్నారు. ఎవరున్నారు ఆ వీడియోలో? మనమే ఈవిడికి చైర్మన్ గా రిజైన్ చేసేయాలనుకున్నా వీళ్ళతో పాటు వాళ్ళని కూడా ఎందుకు రిజైన్ చేసేయమంటాం? ఇవన్నీ ఆలోచించకుండా ఇటువంటి నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వాన్ని వేరే రకంగా అవమానపరిచి కౌన్సిల్ కూటమి ప్రభుత్వంలో మాకు ఇబ్బంది పెడుతున్నారు, పరుగులు పెట్టిస్తున్నారు, ఏవైనా నిందితులుగా చూస్తున్నారు, ఇవన్నీ అనడం సమంజసం కాదు.